Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మిక్స్ వెజిటేబుల్ పచ్చడి చేయబోతున్నాను. అది ఎలా అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి చేసుకోవడం అనేది. నేను చిక్కుడుకాయలు తీసుకున్నాను, రెండు క్యారెట్లు తీసుకున్నాను, దొండకాయలు తీసుకున్నాను, కాలీఫ్లవర్ తీసుకున్నాను. టమాటాలు అలాంటివి యూజ్ చేయట్లేదు, ఉంటే వేసుకోవచ్చండి. మిక్స్ వెజిటేబుల్ పచ్చడికి ఏవైనా వేసుకుని మనం పచ్చడి అనేది పెట్టుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా నేను యూజ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి టేస్ట్ బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు కూడాను, దొండకాయ కూడా వేసుకుంటున్నాను. చిక్కుడుకాయ చిక్కుడుకాయ చాలా బాగుంటుందండి వెజిటేబుల్ పచ్చడిలో. చిక్కుడుకాయ అనేది వేసుకుంటే ఇప్పుడు మనకి కాలానుగుణంగా చిక్కుడుకాయలు వస్తున్నాయి కదా, చిక్కుడుకాయలు నాటు చిక్కుడుకాయ గింజలతో ఉన్నదైతే తీసుకుని చక్కగా పచ్చడి పట్టుకోవచ్చు. కంద వేసుకోవచ్చు, పెండలం ఏవైనా సరే మిక్స్ పచ్చడికి ఏదైనా యూస్ చేయొచ్చండి. దోసకాయ వేసుకోవచ్చు. దోసకాయ ముక్కలు కూడా నేను కట్ చేయడం చూపిస్తాను. కీరా కూడా యూస్ చేయొచ్చు. మిక్స్ వెజిటేబుల్ పచ్చడి అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ పచ్చడి దేనిలోకైనా బాగుంటుంది. ముందుగా చిక్కుడుకాయ అయితే నేను కోసుకున్నానండి, కోసుకుని పక్కన పెట్టుకున్నాను. దోసకాయలు అలాగే దొండకాయలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి పచ్చడిలో. నేను దొండకాయలు కూడా యూస్ చేస్తున్నాను. దొండకాయ ముక్కలు మీకు పొడవుగా నచ్చితే పొడవుగా కట్ చేసుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. చాలామంది చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని కూడా పచ్చడి అనేది పెట్టుకుంటూ ఉంటారండి. వెజిటేబుల్ పచ్చడి అనేది చాలా బాగుంటుంది టేస్ట్. క్యారెట్ కూడా యూస్ చేస్తున్నానండి. బీట్రూట్ నేను ఎక్కువగా యూస్ చేయలేదు, ఎందుకంటే బీట్రూట్ యూస్ చేయడం వల్ల పచ్చడి అంతా కూడా బాగా రెడ్ కలర్ వచ్చేద్ది. అందువల్ల నేను బీట్రూట్ తప్పించి మొత్తం ఏవైనా సరే మనం వెజిటేబుల్ పచ్చడి కింద పట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. క్యారెట్ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దోసకాయ కూడా కటింగ్ చేయడం అనేది చూపిస్తానండి. దోసకాయ మనం కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే తొందరగా ఊ ఊరుతుందండి దోసకాయ అనేది. వాటర్ శాతం ఉంటుంది కదా, ముక్క కూడా కొంచెం తొందరగా ఊరిపోతుంది. అందువల్ల నేను కొంచెం పెద్ద సైజు అనేది కట్ చేసుకున్నాను దోసకాయ ముక్కల్ని. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోండి. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. చాలామందికి రీచ్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ చేయడం వల్ల చాలామంది నా వీడియోస్ని చూడగలుగుతారు. ఇలా పచ్చిమిర్చి కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. పచ్చిమిరపకాయల టేస్ట్ చాలా బాగుంటుందండి. నిమ్మకాయలు కూడా నేను యూజ్ చేస్తున్నానండి పచ్చళ్ళలో. పచ్చి నిమ్మకాయలు పచ్చి నిమ్మకాయలు వాసన చాలా బాగుంటుందండి. మీకు పండు పండి కనుక పండు మిరపకాయలు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే పండిన మనం నిమ్మకాయలు కూడా యూస్ చేయొచ్చు. నేను పచ్చిమిర్చి అలాగే పచ్చి నిమ్మకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను మీకు. ఈ పచ్చడికి అయితే ఆవాలు వేపుకుంటున్నాను. రెండు స్పూన్లు ఆవాలు అయితే వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలండి. వేయించుకుని వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు అయితే ఇలా చిట్టపట్లు ఆడాక తీసేసుకోవడమే.
తర్వాత మెంతులు కూడా వేపుకోవాలండి. మెంతులు కూడా అంతే, రెండు స్పూన్లు మెంతులు వేసాను. అవి కూడా వేపుకోవడమే. వేపుకున్న తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలండి. మెంతులు కూడా కొంచెం దోరగా వేపుకోవాలి. ఆవాల పొడి, మెంతి పొడి అనేది చాలా బాగుంటుందండి. ఏ పచ్చడికైనా మెయిన్ ఆవాల పొడి కానీ మెంతి పొడి కానీ యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్ పచ్చడిలో కంపల్సరీ మెంతి పొడి అనేది ఉండి తీరాలండి. నేనైతే ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను కదా, వీటన్నిటిని కూడా ఆయిల్లో వేపుకుంటున్నాను. కొంచెం దోరగా వేపుకుంటే సరిపోతుంది. అంటే పచ్చి వాసన లేకుండా ఉండేటట్లుగా మనం వేపుకోవాలి. అన్నీ కోసుకుని పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అన్నీ కూడా వేసుకుని ఒకసారి వేపుకుంటున్నానండి. ఒక్కొక్కళ్ళు అయితే పచ్చిగా కూడా పచ్చడి పట్టుకుంటారు, దాని రుచి వేరేగా ఉంటుంది. ఇప్పుడు నేను పట్టే పచ్చడి అయితే ఇలా వేపుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. ఇదైతే వన్ మంత్ వరకు మీకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు అయితే మన మీరు బయట పెట్టినా సరే చక్కగా ఉంటుందండి. ఇలా వేపుకోవడం వల్లే ఆయిల్ అది కూడా చాలా బాగా పడుతుంది అన్నిటికీ కూడాను. కారం, ఉప్పు ఇవన్నీ కూడా ఈ ఆయిల్కి బాగా పట్టి ముక్క కూడా బాగా ఊరుతుందండి. నేను నిమ్మకాయ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇలా మనం ఒక్కసారి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత తీసేసుకోవడమే. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసేసుకోండి. పచ్చడికి పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అని. పచ్చడికి పోపు పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. నేను జీలకర్ర వేసుకున్నాను, ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి అయితే నేను యూస్ చేయట్లేదండి. కలుంజి సీడ్స్ అనేవి వేస్తున్నానండి, అవి కూడా టేస్ట్ బాగుంటాయి. లేదంటే మీరు నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. మెంతులు కూడా వేసాను, కొంచెం పసుపు వేసుకున్నాను. ఏ పచ్చళ్ళకైనా మనం పండ్ల పచ్చళ్ళు కానివ్వండి ఏవైనా సరే మనం చేసుకునేటప్పుడు కొంచెం పసుపు వేసుకుంటే మంచిది. మగవాళ్ళు పెట్టేటప్పుడు కరివేపాకు కూడా యూస్ చేస్తున్నాను. కొంచెం ఇంగు అనేది పచ్చడికి మరింత రుచినిస్తుందండి. ఇంగు అలవాటు లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇంగు ఉంటే మట్టుకి పచ్చడి అనేది చాలా అమోఘంగా ఉంటుంది. కంపల్సరీ ఇంగు ఉంటేనే బాగుంటుందండి ఇలాంటి పచ్చళ్ళకి. ఆవాలయ్యి మిక్సీ పట్టుకుని మనం పొడి చేసుకోవాలి. చాలామంది మా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఆవాల పొడి అయితే ఇలా నేను చేసి పెట్టుకున్నాను. మెంతులు కూడా అంతేనండి. మెంతులు కూడా మనం పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. మెంతి పొడి కంపల్సరీ ఉంటేనే బాగుంటుందండి. కొంతమంది అయితే ఆవాలు ఒకటే వేసుకుంటారు, కానీ మెంతులు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు అయితే నేను విడిగా నేను నూనెలో అయితే వేయించలేదండి. వెల్లుల్లిపాయలు పచ్చిగా మనం వేసుకుంటేనే బాగుంటుంది. ఆ వెల్లుల్లిపాయలు కూడా కారంతో కలిపి నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా చక్క పచ్చడి పడుతుంది, చాలా బాగుంటుందండి. అలా చేసుకుని మనం కనుక పచ్చడి పట్టుకుంటే చూడండి, మీకు వెల్లుల్లిపాయ ఎక్కడ కనపడట్లేదు మిక్సీ పట్టడం వల్ల.
మనం ఏవైతే నూనెలో మగ్గబెట్టామో ఒక ఐదు నిమిషాల పాటు ఆ ముక్కల్లో మనం ఈ దోసకాయ ముక్కలను వేసుకోవాలండి. దోసకాయ ముక్కలను అయితే మగ్గబెట్టిన అవసరం లేదు, పచ్చిమిర్చిని కూడాను. ఇప్పుడు నేను ఏదైతే మిక్సీ పట్టుకున్నానో వెల్లుల్లి కారమును, వెల్లుల్లి కారం అంటారు, మీకు కనుక ఇష్టమైతే కొంచెం జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. నేను జీలకర్ర అనేది యూస్ చేయట్లేదండి, అది ఫ్లేవర్ మళ్ళీ వేరేగా ఉంటుందని. మెంతి పొడి రెండు స్పూన్లు వేసాను, ఆవు పొడి కూడా వేసుకున్నానండి ఒక మూడు స్పూన్లు. కారం వేసుకున్నాను. ఉప్పు ఆ పచ్చడికి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి, కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు రెండు రోజులు పోయిన తర్వాత. నేను నిమ్మకాయలు ఏవైతే చూపించానో అవి చిన్న చిన్న ముక్కలుగా పీసెస్ కింద కట్ చేసుకున్నాను. వాటిని కూడా ఈ పచ్చడిలో బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల చక్కగా ఉంటాయండి. మనం తని తినేటప్పుడు చక్క పంటికి తగిలి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నిమ్మకాయ కూడాను బాగా ఊరుతుందండి. టూ డేస్ అయిన తర్వాత ఈ పచ్చడిని మనం ఒకసారి రుచి చూడడమే చాలా బాగుంటుంది. అలా చేసుకోవడం వల్ల మనం ఏదైతే పోపు పెట్టుకున్నామో ఆయిల్ని వేసుకుని పచ్చడి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని ఒక టూ డేస్ అయిన తర్వాత ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉంటుందండి. ఇలా కలుపుకోవడం వల్ల ఒకసారి ఆయిల్ అనేది వేయకండి, ముక్క ఇప్పుడే మనకు తెలుస్తుంది ఉప్పు కారం పట్టిందో లేదనేది. టూ డేస్కి ఇంకా బాగా తెలుస్తుంది. సూపర్గా ఉంటుందండి పచ్చడి. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.